సాత్వికం
Oh, okay. I gotta go, okay? I'll catch up with you guys later. Bye.
తనే నా female lead. Excuse me, hi, can I have word? I'm Vasu, film director.
Director?
Yeah,
ఏం సినిమాలు చేసావు?
చెప్పు.
upcoming director. అంటే ఇప్పుడు ఒక షార్ట్ ఫిల్మ్ చేస్తున్నాను. ఆ సక్సెస్ఫుల్గా చేస్తే నాకు సినిమా ఆఫర్ ఉంది.
Okay, nice, I guess. Good luck.
అంటే దాంట్లో మీరు యాక్ట్ చేస్తే బాగుంటుంది, అది అడుగుదామని వచ్చాను.
Oh, thanks, but నేను acting, no way. I'm not interested. Sorry.
Interest ఏముందండి, చేస్తుంటే అది వచ్చేస్తుంది. టూ మంత్స్ నుంచి ఆడిషన్స్ చేస్తున్నాను కానీ ఎవరు సెట్ అవ్వట్లేదు. మీరు ఎగ్జాక్ట్గా నేను వెతుకుతున్న అమ్మాయిలాగానే ఉన్నారు. మీరు చేస్తున్న కరెక్ట్గా ఉంటుంది.
No no no, you don't understand. I'm not at all interested. So let's leave it here. నేను వెళ్ళాలి, బాయ్.
ఇంట్రెస్ట్ లేదంట్రా.
ఓబే.
హలో, అవునండి, అసలే తెలుగు హీరోని దొరక్క చస్తున్నాం, ప్లీజ్ చేయండి. కావాలంటే ఫ్రీగా కాఫీ తాగండి, ఈ కెఫే నాదే.
Bro, relax. First of all, నాకు సినిమాలంటే ఇష్టం లేదు, అసలు చూడను కూడా.
ఎగ్జాక్ట్లీ, నా హీరోయిన్ కూడా అంతే. సినిమాలన్నా అబద్ధాలన్నా అస్సలు ఇంట్రెస్ట్ లేదు. ఫిజికల్ అపిరెన్స్ కూడా మీలాగే ఉంటుంది. పెద్ద కళ్ళు, arrogant attitude, average looks.
What the hell?
అంటే
నాకు ఇష్టం లేదు, నేను చెయ్యట్లేదు.
చెప్పరా
That's it.
రారా.
నేను కెఫే చూసుకోవాలి.
ఇంకో రెండు నెలలు నీ కాఫీ షాప్లో ఆడిషన్స్ పెడతా. అయితే
ఎందుకు చేయదు, అడుగుదాం పదా.
I'm itching, I'm getting it. I'm not stopping, I'm bitching. On mission, ambition, yeah, you just wishing. I'm getting it. I'm coast to coast, we got the rhyme and the style that rocks the most. It's like this. Come on, get it. Come on, get down, don't sweat it like this.
Hey, what the hell? ఏమనుకుంటున్నారు? ఒకసారి చెప్తే అర్థం కాదా? ఇంటి వరకు ఫాలో చేస్తారా? సెన్స్ లేదా? This is too much man. How dare you?
Hey hey relax, ఇది కొంచెం టూ మచ్, I understand. కానీ ఇక్కడ దాకా వచ్చావంటే నీ విషయంలో ఎంత సీరియస్ ఆలోచించు. టూ మంత్స్ నుంచి కష్టపడుతున్నావు, ప్లీజ్ కదనుకో.
ఏంటమ్మా గొడవ? ఎవరు వీళ్ళు?
చూడు నాన్న, కాఫీ షాప్ నుంచి ఫాలో చేస్తూ ఇంటి వరకు వచ్చేసాడు. నాకు ఇష్టం లేదన్న వినకుండా ఫోర్స్ చేస్తున్నాడు. I will call the she team.
అరే
ఏ, చూడ్డానికి డీసెంట్గా ఉన్నావు, ఏం చేస్తుంటావు బాబు నువ్వు?
Film director.
Film డైరెక్టరా? ఏం సినిమాలు తీసావు?
It's okay, it's okay, అవుతుంటే.
Upcoming director.
ఓ, అయినా సినిమా వాళ్ళకి మా అమ్మాయిని ఇచ్చే ఉద్దేశం లేదులే బాబు, సారీ. ఇంకేమన్నా ట్రై చేసుకో.
ఓ, మీకు అలా అర్థమైందా? సినిమా వాళ్ళు అనగానే అది గిల్లే అవ్వట్లేదు, ఇంకా పిల్లలు ఎవరిస్తారండి? మీ అమ్మాయి కీర్తిని నా షార్ట్ ఫిల్మ్లో యాక్ట్ చేయమని అడగడానికి వచ్చారు.
కీర్తి షార్ట్ ఫిల్మా? అంటే యూట్యూబ్లో వస్తుందా?
కాదు, ఒక ప్రొడ్యూసర్కి చూపిస్తాను.
వస్తుంది వస్తుంది వస్తుంది. యాక్చువల్లీ యాక్ట్ చేస్తే మీ అమ్మాయి కూడా వస్తుంది యూట్యూబ్లో.
అలాగా. మీ డైరెక్టర్ గారు ఇంకా ఏం చేశారు?
ఆడిషన్స్ చేస్తుంటాడు.
కీర్తి గారు పూర్తిగా వినండి. బా, మీ నాన్న కూడా ఒప్పిస్తాం, మీరు ఒప్పుకొని తీరాల్సిందే.
ఎందుకు ఒప్పుకోవాలి?
అంటే లాస్ట్ ఆప్షన్గా పెట్టుకున్నాను, కానీ తప్పట్లేదు. మీరు ఒప్పుకోకపోతే మీరు స్మోకింగ్ చేస్తున్నారన్న విషయం మీ నాన్నకి చెప్పేస్తా.
What the hell? మా నాన్న నమ్ముడు. Are you for real?
Please Keerthi, వెంటనే డిలీట్ చేసేస్తాను. ఇన్ని రకాలుగా ట్రై చేస్తున్నానంటే నా డెస్ప్రెషన్ అర్థం చేసుకో. I'm really sorry for troubling you. This is really important for me. ఈ షార్ట్ ఫిల్మ్ నా కెరీర్ చాలా క్రూషియల్. అండ్ ప్రొఫెషనల్ యాక్టర్స్ని హైర్ చేసుకునే అంత డబ్బులు లేవు. చిన్నప్పటి నుంచి నాకు సినిమా అంటే passion. Low budget, software job కూడా రిజైన్ చేసి వచ్చాను. Please understand.
But నాకు యాక్టింగ్ రాదు.
Acting is nothing but reacting. నీ రియాక్షన్ చాలా బాగుంది న్యాచురల్గా. You are a natural star.
Short film అంటమ్మా, ఇప్పుడు అందరూ చేస్తున్నారుగా. ఇదిగో ఆ ఇంటెనక ఆంటీ కూడా తను చేసిన వంటకాలన్నీ యూట్యూబ్లో పెడుతుంది. ఆవిడకి తెలియకుండా నేను రహస్యంగా ఫాలో అవుతున్నా.
వంటలనా అంటే
నువ్వు చదువుకోవడానికి వెళితే నేను చూసుకోవడానికి ఉంటుంది కదమ్మా, చేసేరా.
సరే చేస్తాను, కానీ నేను టూ వీక్స్ హైదరాబాద్లో ఉంటున్నాను, తర్వాత ముంబై వెళ్ళిపోతున్నాను హైయర్ స్టడీస్కి.
ఆల్ the best.
అవునయ్యా, మా అమ్మాయి సైకాలజీలో మాస్టర్స్ చేస్తుంది.
అందుకే నా సైకోలా బిహేవ్ చేస్తుంది.
సో ఏం చేసినా ఈ టూ వీక్సే. ఆల్రెడీ ఫ్లైట్ టికెట్స్ కూడా బుక్ చేసేసుకున్నాను.
Two weeks is more than enough.
And one more thing, నాకు షూట్లో ఎప్పుడు ఏ కొంచెం ఇబ్బంది వచ్చినా వెంటనే మానేస్తాను, తర్వాత మీ ఇష్టం.
No no, ఏం భయపడదు, మా కెమెరా లెన్సులు చూసుకున్నట్టు చూసుకుంటాం. ఒక చిన్న స్క్రాచ్ కూడా పడదు.
అండ్ ఆ photo.
Deleted deleted. రేపు మార్నింగ్ సిక్స్కి పిక్ చేసుకుంటా.
ఫోటో ఏంటి?
ఫోటో ఫోటో సెల్ఫీ అంకుల్, మనం ఒక సెల్ఫీ తీసుకుందాం ప్లీజ్, మన ఇద్దరం please.
Hello,
Good morning heroine గారు, మీరు రెడీయా? మీ గేట్ దగ్గర వెయిట్ చేస్తున్నాం.
what?
Good morning. Morning.
Nice acting రాదన్నా, బాగా చేస్తున్నావు. నెక్స్ట్ సీన్కి వెళ్దామా? Costume change.
Ready.
Hello, ఎక్కడ డ్రెస్ చేంజ్ చేసుకోవాలి?
అచ్చా, ఇవాళ నా కార్లో మార్చేసుకో.
ఆహా, మొత్తం బ్లాక్ క్లాత్ కప్పేస్తా.
What the hell? నేను షాపింగ్కి వెళ్తే ఫిట్టింగ్ రూమ్స్ లోనే డ్రెస్ మార్చుకోను, అలాంటిది హైవేలో నన్ను డ్రెస్ మార్చుకోమంటావా? ఇంపాసిబుల్.
కీర్తి, చిన్నప్పటి నుంచి నాకు సినిమా అంటే ప్యాషన్. ఇది లో బడ్జెట్, సాఫ్ట్వేర్ జాబ్ కూడా వదిలేసి వచ్చాను. Please understand.
Bro, వర్షం పడేలా ఉంది బ్రో.
ఇంకే ఫ్రీగా రైన్ ఎఫెక్ట్ కూడా వాడుకోవచ్చు. మనం రైన్ ఎఫెక్ట్ క్రియేట్ చేయాలంటే ఎంత బడ్జెట్ అవుతుందో తెలుసా?
ఆ, మరి మన హీరోయిన్ ఒప్పుకోవాలి కదా.
Okay, rolling, action. Keerthi Keerthi Keerthi, keep walking, keep walking, keep walking, be in the mood. అలాగే ఆకాశం వైపు చూసి గుండెలు పగిలేలా ఏడవాలి. ఇంకా ఇంకా. Nice, one more.